మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు ఏర్పాట్లు పూర్తి. ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా, సజావుగా నిర్వహించేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు. జిల్లా కలెక్టర్, ఎన్నికల అథారిటీ ఆదర్శ్ సురభి. వనపర్తి జిల్లాలోని ఐదు మున్సిపాలిటీలకు సంబంధించి శుక్రవారం ఉదయం 8 గంటల నుండి ప్రారంభం కానున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అథారిటీ, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు. గురువారం జిల్లా ఎన్నికల అథారిటీ వనపర్తి, అమరచింత, ఆత్మకూరు, కొత్తకోట, పెబ్బేరు మున్సిపాలిటీలలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రాలను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. వనపర్తి జిల్లాలోని ఐదు మున్సిపాలిటీలలో ఏ మున్సిపాలిటీకి అదే మున్సిపాలిటీ పరిధిలో లెక్కింపు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. వనపర్తి ప్రభుత్వ డిగ్రీ కళాశాల నర్సింగాయపల్లి, పెబ్బేరు ప్రభుత్వ బాలికల పాలిటెక్నిక్ కళాశాల జాతీయ రహదారి ప్రక్కన, కొత్తకోట ప్రభుత్వ జూనియర్ కళాశాల, ఆత్మకూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల, అమరచింత జిల్లా పరిషత్ హైస్కూల్ అమరచింతలో లెక్కింపు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ లెక్కింపు ప్రక్రియకు పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, మూడు అంచెల పోలీస్ భద్రత ఏర్పాటు చేసిందని తెలిపారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం వరకు అన్ని ఫలితాలు పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. లెక్కింపు కేంద్రాల్లో ఫోన్ తీసుకురావడానికి అనుమతి లేదని, గుర్తింపు కార్డు లేని వ్యక్తులకు పోలింగ్ కేంద్రంలోకి అనుమతి లేదని తెలిపారు. ఎన్నికల అభ్యర్థితో పాటు ఒక ఏజెంట్ను మాత్రమే లెక్కింపు కేంద్రంలోనికి అనుమతించనున్నట్లు తెలిపారు. అభ్యర్థులు, అధికారులు, సిబ్బంది అందరూ సహకరించి కౌంటింగ్ ప్రక్రియను విజయవంతం చేయాలని కోరారు.